హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much అండి. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks. అలాగే షోరూమ్ అయితే ఎవరైతే విజిట్ చేస్తున్నారో చాలా thanks. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకున్నారో వాళ్ళకి మరీ మరీ కూడా thanks అండి. అండ్ ముకుందా జ్యువెలర్స్లో VA 2 నుంచి 12% హైయెస్ట్ అండి. 12% మించి ఇంకా ఉండదు. మేకింగ్ ఛార్జెస్ 0 అనమాట. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్ అని బల్ల గుద్ది మరి చెప్తానండి. ఎంత మంచి డిజైన్స్ ఉంటాయంటే Mukunda jewellers first factory outlet అండి. అంటే లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరియన్స్ ఉన్న బంగారాన్ని తయారు చేయడం వీళ్ళ ప్రత్యేకత. నేను చెప్పాను కదండి, ఓల్డ్ సెట్ అంతా కూడా 8 తులాలు, 9 తులాలు, 10 తులాలోనే ఇవ్వగల కెపాసిటీ అంతా వాళ్ళకు ఉందని మీకు ఆల్రెడీ ముందు వీడియోలు చూసే ఉంటే అర్థమై ఉంటుంది. ఈ రోజు మీకు 13 తులాల లోపు ఉన్నటువంటి గ్రాండ్ అపీరియన్స్ ఉన్నటువంటి ఒక మంచి సెట్ చూపించబోతున్నాను, చూసేద్దానండి. హలో అండి, సుమతి గారు ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సో మంచి, చాలా బాగున్నానండి. ఇదేంటి 13 తులాల లోపే ఉందా ఇంత మంచి సెట్?
అవును సార్, అవును సార్.
ఊరే నాయన్ను, ఒక్కసారి చూసేయండి. ప్రతి ఒక్క ఐటెంని ఒకసారి మీరు లుక్ వేసుకోండి. పాపిడి బిళ్ళ,
నెక్లెస్, హారం.
ఎంత బాగా గ్రాండ్ అపిరెన్స్తో ఉన్న పాపిడి బిళ్ళ, దాంతోపాటు హారము, నెక్లెస్. ఫోకస్ చూసుకోండి ఒకసారి మీరు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. దాని తర్వాత నల్ల పూసలు, ఇయర్ రింగ్స్ చూసారు కదా. దీని గురించి ఒకసారి మనం అడుగుదామా? అమ్మ చెప్పమ్మా ఒకసారి.
ఇది టోటల్ ఈ బ్రైడల్ కలెక్షన్ వచ్చేసి మనకి పచ్చి వర్క్లో వచ్చేస్తుంది సార్.
పచ్చి వర్క్లో, ఓకే
పచ్చి వర్క్లో అంటే మనకి చాలా తక్కువ వెయిట్ అన్నట్టు. ఇది 129 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్.
ఓకే ఓకే.
129 గ్రామ్స్ చాలా తక్కువ వెయిట్.
13 గ్రాములు కూడా కాదు.
ఆహా కాదు సార్, ఇంకా తక్కువ వస్తుంది, ఇంకా తగ్గుతుంది వెయిట్ కూడా.
అందులో ఈ బ్యాక్ చైన్ ఒకటి తీసేసుకుంటే దాదాపుగా మనకి
ఒకవేళ మనకి బ్యాక్ చైన్ వద్దు, థ్రెడ్ యాడ్ చేసేసుకుందామంటే ఇంక వెయిట్ కూడా తగ్గుతుంది మనకి.
ఒక 4-5 గ్రామ్స్ తగ్గుద్దా?
అవును సార్, తగ్గుతుంది.
4-5 గ్రామ్స్ తగ్గుతుంది. సో ఓకే, దాదాపుగా ఒకవేళ బ్యాక్ చైన్ తీసేస్తే మనకి 12.5 అంటే 12 వచ్చేస్తుంది.
124 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
వావ్, చూడండి 12 తులాల మీద కొంచెం ఎక్కువ అంతే. సో దీని గురించి మొత్తం ఒకసారి దగ్గరికి వచ్చి చూసేయండి, దీని గురించి చెప్తుంటాను, డిజైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈ టిక్కా వచ్చేసరికి మనకి 9.5 గ్రామ్స్ వస్తుంది sir. 9.5 grams
Okay, 9, okay,
మొత్తం. ఇది వచ్చేసి పికాక్లోనే విత్ యాంటిక్లో వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసి ఎమరాల్డ్ బీట్ కాంబినేషన్లో వస్తుంది. Ruby emerald with emerald bead కాంబినేషన్లో వచ్చేస్తుంది.
సూపర్.
నెక్లెస్ వచ్చేసరికి మనకి necklace wait వచ్చేసరికి 30 గ్రామ్స్లో వచ్చేస్తుంది sir.
Necklace 30 grams.
30 grams, 30 grams ruby emerald with peacock కాంబినేషన్లోనే మనకి కింద రైస్ పర్ల్స్తో వచ్చేస్తుంది సార్.
Wow,
రైస్ పర్ల్స్ ఎమరాల్డ్ పర్ల్స్తో వచ్చేస్తుంది అనమాట.
అవును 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 అవును.
ఎమరాల్డ్.
ఓకే. నెక్స్ట్ హారం వచ్చేసి
ఓకేనా సార్? హారం వచ్చేసరికి మనకి కంప్లీట్గా 68 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఓకే ఓకే.
68 గ్రామ్స్లో వచ్చేస్తుంది. మొత్తము యాంటిక్ విత్ నక్షి ప్యాటర్న్లోను మొత్తం కుందన పచ్చి వర్క్లో వచ్చేస్తుంది అనమాట మనకి.
ఎంత హెవీగా ఉందో. అవును, పెండెంట్ అంతా కూడా చాలా హెవీగా ఉంది.
ఓకేనా సార్? రూబీ ఎమరాల్డ్ విత్ సీజెడ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇయర్ రింగ్స్ ఎంతలో వస్తున్నాయి?
ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఓన్లీ 11 గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
11 గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి.
11 గ్రామ్స్ వచ్చేస్తుంది.
చూసారా ఎంత బాగున్నాయో?
దానికి కొంచెం ట్రెడిషనల్ లుక్ యాడ్ చేసేసి మనకి నల్ల పూసలు వచ్చేసి మనకి 8 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
8 గ్రామ్స్లో నల్ల పూసలండి, చూసేయండి.
టోటల్ సెట్ వచ్చేసి మనకి 129 గ్రామ్స్ వచ్చేస్తుంది.
గ్రామ్స్ వచ్చేస్తుంది. అది ఇంక్లూడింగ్ ఈ నెక్లెస్ కున్న బ్యాక్ చైన్తో.
అవును సార్, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో కూడా కలిపి.
బ్యాక్ చైన్ వద్దని కూడా తగ్గచ్చు ఇంకా మీకు. సో చూసారు కదండి, నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి పంపించేసి, సరేనా? ఇలాంటి బోల్డ్ అని కలెక్షన్స్ అయితే రోజు మీకు ఒకటి చూపిస్తూ ఉంటాను. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Mukunda jewellers Khammam ఛానల్లో మేమున్నాము. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముకుందా జ్యువెలర్స్ kothapet ఛానల్ ఉంది, ముకుందా జ్యువెలర్స్ Kukatpally కూడా ఉంది. తప్పకుండా ఛానల్స్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much.